హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా 235 గజాల స్పేషియస్ సెమీ ఫర్నిష్డ్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే డూప్లెక్స్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంతకుముందు నేను ఆల్రెడీ యూట్యూబ్లో వీడియో చేశాను. అయితే అప్పుడు లోపల వీడియో చూపించలేకపోయాను. ఇప్పుడు పూర్తి వీడియో చూపిస్తానండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఇంకొక కొత్త యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాము, రజా రాజధాని ప్రాపర్టీ అని. ఆ ఛానల్ లింక్ను కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవుతుండండి. అందులో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్డు అండి. విశాలమైన 40 ఫీట్ రోడ్డు. ఇంటి ముందు కూడా మీరు కారు పెట్టుకోవచ్చు, అంత పెద్ద రోడ్డు అండి. సో ఇంట్లో కూడా మనకి కార్ పార్కింగ్ అయితే ఉందండి. ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఉన్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చింది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి వెంటిలేషన్ పరంగా ఎక్సలెంట్గా ఉంటుంది మీకు, గాలి వెలుతురు పరంగా. సో ఈ లోపల మీరు కార్ అయితే పెట్టుకోవచ్చు. సో బయట ఇక్కడ వీళ్ళు పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడ గ్రిల్ గేట్ అయితే పెట్టేశారు. ఇది కావాలనుకుంటే తీసేసుకొని ఇక్కడ కార్ అయితే పెట్టుకోవచ్చు అండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మనకి గ్రౌండ్ బోర్ ఉంది, మనకి పంచాయతీ వాటర్ కూడా ఉందండి. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఇక్కడ బోరుకి సంబంధించిన స్టార్టర్ బోర్డు ఉంది. సుమారుగా 5 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. యూపీవీసీ డోర్ వచ్చింది. ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి సందు ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇంటి చుట్టూ కూడా మీకు సెట్ బ్యాక్సెస్ లాగా సందు అయితే ఇచ్చారు. స్పేషియస్గా ఉంటుంది హౌస్ అంతా కూడా. సుమారుగా మీకు రోడ్డు ఫేసింగ్ వెడల్పు 37 వెడల్పు 57 లోతు ఉండే 235 గజాల తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి ఇది. ఇక్కడ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్ ఇచ్చారు. ఈ పక్కన ఇదంతా తూర్పు సందు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇచ్చారు. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడే ఇచ్చారు. ఇది దక్షిణ వైపు ఉండే సందు. వాస్తు ప్రకారంగా దక్షిణ వైపు కూడా సందు ఇచ్చారు. ఇది దక్షిణ రోడ్డు అండి. రెండు వైపులా కూడా 40 అడుగుల రోడ్డు ఉంది. సో దక్షిణ వైపు కొంత స్థలం ఉంది. ఆ స్థలంలో మొక్కలు అవి అయితే పెడుతున్నారు ఇక్కడ ఇల్లు గార్డెన్ లాగా. సో లోపలంతా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో లోపలంతా కూడా చాలా బాగుంది. అయితే ఇక్కడ ఈ ఇంట్లో ఎవరు ఉండట్లేదండి. సో ఈ ప్రాపర్టీ ఓనర్స్ ఎవరు ఉండట్లేదు. సింహద్వారం చుట్టూ కూడా ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది లోపల ఎంట్రన్స్ హాలు. సో దుమ్ము పట్టేసి ఉంది కాబట్టి మీకు లుకింగ్ పరంగా కొంచెం నచ్చకపోవచ్చు. ఇదంతా కూడా ఎల్ షేప్ హాల్ టైప్లో ఇచ్చారు. ఓపెన్ కిచెన్, డైనింగ్ అంతా కూడా. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కోసం వుడ్ కబోర్డ్స్ తోటి ఇదంతా కూడా వర్క్ చేయించారు. చాలా బాగుందండి. చాలా పెద్దగా ఇచ్చారు ఈ కబోర్డ్ వర్క్ అంతా కూడా.
ఇక్కడ మనకి మధ్యలో శాండ్లరు, పిఓపి సీలింగు, కలర్ఫుల్ లైటింగు, మంచి లైటింగ్ పాయింట్స్ కూడా ఇచ్చారండి. ఈ పక్కన ఇది పడమర వైపు సందు. ఈ సందు ఇంతకు ముందు చూపించలేదు కదా, ఇది పడమర వైపు సందు అండి. ఇంటి చుట్టూ కూడా సందు వచ్చింది. పార్కింగ్ టైల్స్ ఇచ్చారు ఇంటి చుట్టూ కూడా. ఎవరో ఉండట్లేదు కాబట్టి ఇంటి చుట్టూ కూడా మొక్కలు కూడా వచ్చినాయి. సో మీరు వచ్చి ఇదంతా కూడా శుభ్రం చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ హౌస్ అంతా కూడా ఓన్గా దగ్గరుండి బడ్జెట్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా నీట్గా చాలా క్లాస్గా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. ఇది పూజా మందిరం. ఈజీగా 10 మంది కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ పూజా మందిరం ఇచ్చారు. ఇందులో కూడా సీలింగు, మార్బుల్ ఫ్లోరింగు. ఇది open kitchen, gas cut granite, stainless steel sink, ventilation కోసం విండో, పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్. సో ఈ పక్కన ఈ డోర్ అనేది ఓపెన్ చేస్తే మనకి దక్షిణ వైపు సొంత వచ్చింది, ఇంతకుముందు చూపించాను కదండి. సో ఇదంతా కూడా వాష్ ఏరియా. సో ఇదంతా కూడా మోడర్న్ కిచెన్ అండి. చాలా పెద్దగా వచ్చింది కిచెన్ స్పేస్ అనేది. సో ఈజీగా ఇక్కడ 10 మంది కలిసి వంట చేసుకునే విధంగా చాలా పెద్దగా వచ్చింది. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ ఇది బెడ్రూము, బెడ్రూమ్ లోపల చూపించలేకపోతాను. ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ మెట్ల కింద మనకి డైనింగ్ వస్తుంది. ఇక్కడ పైకి వెళ్ళటానికి స్టెప్స్ అంతా కూడా మనకి టేక్ వుడ్ యూస్ చేశారండి. చూస్తున్నారు కదా, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ కమ్ గ్రానైట్ యూస్ చేశారు. ఇది పైన బెడ్రూమ్ అండి. ఇది కూడా లాక్ చేసింది, ఇది కూడా చూపించట్లేదు. సో ఈ పక్కన ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ లాక్ చేసింది ఇది ఇంతకుముందు చూపించిన ఫోటో దానిదేనండి. ఇది అంతా కూడా హాల్ స్పేస్ పైన. ఇక్కడ కూడా టీవీ యూనిట్ కోసం కబోర్డ్ పాయింట్ ఇచ్చారు. మనకంతా కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సో గ్లాస్ కమ్ వుడ్ తోటి ఇదంతా కూడా మనకి మెట్లంతా కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. ఈ పక్కన ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా మొత్తం 3 బెడ్రూమ్స్ వచ్చినాయి. కింద ఒక హాలు, డైనింగు, ఓపెన్ కిచెను, పైన హాలు, 2 బెడ్రూమ్స్. అదేవిధంగా బయట సిట్అవుట్ ఏరియా ఉంది, అది కూడా చూపిస్తానండి. సో ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేసు, మంచి సీలింగ్ డిజైను, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేసి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో మనకి ఇది వెస్ట్రన్ సూట్ తోటి వచ్చిందండి బాత్రూమ్ అంతా కూడా. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. 3 బెడ్రూమ్లో కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఒక కామన్ బాత్రూమ్ ఉంది. అంటే మనకు మొత్తంగా 4 బాత్రూమ్స్, 3 బెడ్రూమ్స్, సో 2 హాల్స్, ఒక డైనింగ్, ఒక కిచెన్, ఈ విధంగా అయితే ఉందండి. మంచి హౌస్ అండి, చాలా బాగుంది హౌస్ అంతా కూడా. ఇది మనకి బయట స్లైడ్ డోర్ తోటి, గ్లాస్ డోర్ తోటి ఈ సిట్అవుట్ ఏరియా వచ్చింది. బాల్కనీ స్పేస్ అనేది. దీనికి ఐరన్ గ్రిల్ ఇచ్చారు. ఎలివేషన్కి స్టీల్ రైలింగ్ పైప్ కూడా వచ్చింది. ఇది ఇంటి ముందు రోడ్డు, తూర్పు రోడ్డు అండి. సో ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్డుకి సుమారుగా కిలోమీటర్ దూరం ఉండే పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. 2 రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు 235 గజాలు ఉంటుంది. 1,25,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేటు మ్యాక్సిమం ఫైనల్ అంటున్నారండి. పెద్దగా వేరియేషన్ ఉండదు, తగ్గుద్ది కానీ పెద్దగా వేరియేషన్ ఉండదండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము.
సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని, ఆ నెంబర్ని తెలియజేయండి. తప్పకుండా మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాము. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.